అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్డుకు రెండు వైపులా పచ్చని చెట్లు, స్వచ్ఛమైన గాలి, పక్షుల కిలకిలరావాలు. ఉదయపు నడకకు ఇంతకంటే ఆహ్లాదకర వాతావరణం ఏముంటుంది? ఇది రాజధాని అమరావతిలో సీడ్ యాక్సెస్ రోడ్డు వెంబడి సిద్ధమవుతున్న నడకదారి. హరిత, నీలి నగరంగా రూపుదిద్దుకుంటున్న అమరావతిలో భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం మౌలిక వసతులను కల్పిస్తోంది. పూర్వ ప్రణాళిక మేరకు మళ్లీ నడకదారిగా అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ తీర్చిదిద్దుతోంది. దీనిని సైక్లింగ్ ట్రాక్గా కూడా వినియోగించుకునే అవకాశం ఉంది. పచ్చని వాతావరణం మధ్య ఉష్ణోగ్రతలను తగ్గించి పచ్చదనాన్ని పెంపొందించేందుకు సీడ్ యాక్సెస్ రోడ్డు వెంబడి ప్రభుత్వం ప్రత్యేకంగా గ్రీన్ బెల్ట్ను అభివృద్ధి చేసింది. ఈ జోన్లో ఏడేళ్ల కిందట నాటిన మొక్కలు ఇప్పుడు ఏపుగా పెరిగాయి. అందులోనే నడకదారి కూడా అభివృద్ధి చేయాలన్నది ప్రణాళిక. అమరావతి పునర్నిర్మాణంలో భాగంగా రాజధానివాసుల సౌలభ్యం కోసం ప్రభుత్వం సీడ్ యాక్సెస్ రోడ్డు వెంబడి వాకింగ్ ట్రాక్ను అభివృద్ధి చేస్తోంది. పలు అవసరాల కోసం గతంలో ప్రణాళికలో భాగంగా కొంత ప్రాంతాన్ని బఫర్ జోన్గా వదిలారు. రోడ్డుపై నడిస్తే ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉండడంతో ప్రత్యేకంగా దీనిని నిర్మిస్తున్నారు. నడకను ప్రశాంత వాతావరణంలో సాగించేందుకు తీర్చిదిద్దుతున్నారు. ఇరువైపులా పచ్చని మొక్కలు, మధ్యలో నడకదారితో ఆహ్లాదకరంగా కనిపిస్తోంది. సీడ్ యాక్సెస్ రోడ్డు వెంబడి పూర్తిగా ఇలా నడకదారులను అభివృద్ధి చేయాలని ఏడీసీ భావిస్తోంది. ఇందులో తొలి విడతగా వెంకటపాలెంలోని ఎన్ వన్ నుంచి ఎన్ ఎలెవన్ వరకు ఎనభై ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలతో టెండర్లు పిలిచింది. దీనిని పృథ్వీ కన్స్ట్రక్షన్ సంస్థ దక్కించుకుంది. ఇటీవల పనులు ప్రారంభమయ్యాయి. దాదాపు ఏడు కిలోమీటర్ల పాదబాటతో నిర్మిస్తున్నారు. పని పూర్తికి అధికారులు మూడు నెలల గడువు నిర్దేశించారు. నడకకు అనుకూలంగా ఈ దారి సిద్ధమవుతోంది. తర్వాత దశల్లో మిగిలిన ప్రాంతాల్లోనూ వాకింగ్ ట్రాక్లను నిర్మించనున్నారు.